నమస్తే, welcome to our channel. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. మరి ఇదే అంశంపైన ఈరోజు జగన్మోహన్ రెడ్డి విస్తృత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడదలుచుకున్నారంట. మరోపక్క చూసుకున్నట్లయితే లోకేష్ గారు మా హయాంలోనే కల్తీ మద్యం గుర్తించాం, మేము యాక్షన్ తీసుకున్నాం, సస్పెండ్ చేశాం, మా వాళ్ళు ఉన్నారన్నా సరే మరి గడిచిన 5 ఏళ్ళు మీరు ఎందుకు మాట్లాడలేదు? మీరు కల్తీ మద్యం గురించి తాగి చనిపోతే కూడా పోతే పోనివ్వండి అని చెప్పి అప్పటి మంత్రి జోగి రమేష్ వ్యాఖ్యానించారు. ఆయన పైన మీరు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? ఎమ్మెల్సీ అనంతబాబు కూడా అసలు యాక్షన్ తీసుకోలేదు, కనీసం పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదని చెప్పి లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి పైన ధ్వజమెత్తారు. అసలు ఈ కల్తీ మద్యం వ్యవహారం ఏంటి, వైసీపీ చేస్తున్న ఆరోపణలు ఏ విధంగా చూడాలి, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
కల్తీ మద్యం వ్యవహారం టీడీపీ ఏమో మేమే గుర్తించాము, మేమే యాక్షన్ తీసుకున్నాం, సస్పెండ్ చేశాము అని చెప్పి టీడీపీ ఆరోపిస్తుంది సార్. మరోపక్క వైసీపీ చూసుకున్నట్లయితే అసలు ఈ Chandrababu Naidu గారు ఈ మద్యానికి అంబాసిడర్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేయడం ఏ విధంగా చూడాలి? మరోపక్క లోకేష్ గారి ట్వీట్ ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. గడిచిన 5 ఏళ్ళు కూడా మీరు ఏం మాట్లాడలేదు, అప్పుడు అంతమంది చనిపోతే అప్పటి మంత్రిగా వ్యవహరించినటువంటి జోగి రమేష్ పోతే పోనివ్వండి అన్నారు అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే మరోపక్క అసలు ఈ కల్తీ మద్యం వ్యవహారంలో వైసీపీ హస్తం ఉంది, మిథున్ రెడ్డి అనుచరులు కూడా ఉన్నారు ఇందులో అని చెప్పి పలు కథనాలు. దీని అంతటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు ఏమవుతుందంటే అండి, ఇల్లీగల్ యాక్టివిటీసు, ఈ మాఫియాలు ఇవన్నీ కూడా ఏ ప్రభుత్వం ఉన్నా అవి నిరంతరం జరుగుతూ ఉంటాయండి. వాటి మీద ప్రభుత్వాలు ఎలా స్పందించినాయి అనేటువంటిది పాయింట్. ఇప్పుడు మీకు దొంగలు దొంగతనాలు చేస్తూనే ఉంటారు. ఈ రౌడీ షీటర్లో వాళ్ళ కార్యక్రమాలు, వాళ్ళ విజృంభణ అలాగ ఉంటుంది. బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్ వాళ్ళు విజృంభిస్తూ ఉంటారు. వాళ్ళ మీద ఆయా ప్రభుత్వాలు ఎలా రియాక్ట్ అయినాయి, వాళ్ళని ఎలాగా ట్రీట్ చేశారనేటువంటిది ఇంపార్టెంట్. సాధారణంగా ఇల్లీగల్ యాక్టివిటీస్లోకి అనేక వస్తాయి. అందులో ప్రధానంగా ఇవాళ లిక్కర్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మద్యం, అక్రమ మద్యం, నకిలీ మద్యం, నాణ్యత లేని మద్యం ఇలాంటివి వస్తాయి. విషపూరితంగా ప్రజల ప్రాణాలతో చల్లడం, ఇటువంటి పరిస్థితుల్లో అది నిరంతరం ఏదో చోట ఎప్పటికప్పుడు జరుగుతూ ఉంటుంది. దాని మీద నిఘా ఉంటుంది. దాన్ని ఎలాగైతే అరికట్టడం అనేటువంటిది ప్రభుత్వాల బాధ్యత. ప్రభుత్వాలు ఎంత సీరియస్గా తీసుకున్నాయి అనేటువంటిది మనం గమనించాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇలా కనిపెట్టడం గట్టా ఉండదు. కారణం ఏంటి? ప్రభుత్వమే నకిలీ మద్యం, నాణ్యత లేని మద్యం అమ్మింది కాబట్టి దీనికి మళ్ళీ ప్రత్యేకించి ఇది మంచిదా చెడ్డదా అని చూసే పరిస్థితి ఉండదండి. వాళ్ళే డైరెక్ట్గా విషం అమ్మేశారు. ఇంకంతకన్నా విషం ఎవడమ్ముతాడు? అని చేత ఎవడమ్మినా కానీ పట్టించుకోలేదు.
ప్రభుత్వమే డైరెక్ట్గా విషాన్ని అమ్మింది. ఇంకా దేని కుటీర పరిశ్రమలో చాలామంది దీన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళ వాలంటీర్లు కానీ లేకపోతే చాలామంది వాళ్ళ పార్టీ కార్యకర్తలు కానీ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉండి పార్టీలు ఉన్న వాళ్ళు నాయకులు మారుమూల ప్రాంతాల్లో ఏజెన్సీలు బీభత్సంగా అమ్ముకున్నారు, బాగా డబ్బు చేసుకున్నారు. అంటే ప్రభుత్వము పేదల రక్తాన్ని డైరెక్ట్గా బొబ్బాసు గొట్టాలు వేసుకు తాగేసినా వీళ్ళు కూడా చిన్న చిన్న స్ట్రాలు వేసుకు తాగేశారు రక్తాన్ని. చాలా మీకు అనేక చోట్ల అనేక చావులు సంభవించినాయి, అనేక కుటుంబాలు చిన్నభిన్నం అయిపోయినాయి, అనేక మంది అనాథలు అయిపోయారు, ఒంటరి మహిళలు అయిపోయారు. ఇప్పటికీ కూడా చాలామంది కిడ్నీలు లివర్లో చెడిపోయి జీవోత్సవాల్లో బతుకుతున్నారు. ఇలాంటి దాంట్లో ప్రముఖంగా జంగారెడ్డిగూడెంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. 26 మంది పైన సామూహికంగా మరణించారు. వాళ్ళంతా వాళ్ళు ఈ మధ్య కల్తీ మద్యానికి దాని బారిన పడి మరణించారు. అప్పుడు మొదట కొంచెం సంచలనం రేపిన తర్వాత దాన్ని ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ ప్రభుత్వమే మచ్చ పడకూడదు, ఆ దోషులను కూడా కాపాడింది. ఆ వాళ్ళున్న మంత్రి జోగి రమేష్ గారు ఏమన్నాడంటే పోతే పోతారు అన్నట్టు చాలా ఈజీగా మాట్లాడాడు. చాలా దారుణం అన్నమాట. ప్రజల పట్ల వాళ్ళకి ఏ అభిప్రాయం ఉందనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంటుంది. అంటే ప్రభుత్వం చాలా సెన్సిటివ్గా ఉండాలి కొన్ని విషయాల్లో. వాళ్ళు ఏం మాట్లాడుతున్నా, వాళ్ళు చేస్తున్న చర్యలు ప్రజలు ఆ వాళ్ళకి వాళ్ళకున్న బలము అధికారము వాళ్ళ దౌర్జన్యాల ముందు నిలబడలేకపోవచ్చు, ప్రజలు గొంతు విప్పి మాట్లాడలేకపోవచ్చు. కానీ మౌనంగా రోధించిన వాళ్ళదైన రోజున వాళ్ళు సమాధానం చెప్తారు. అదే జరిగింది మొన్న. తిరిగి వాళ్ళు ఏం చేస్తున్నారంటే చిత్తూరు జిల్లా తమ్మళ్ళపల్లి నియోజకవర్గం సంబంధించి ఇబ్రహీంపట్నం దాకా ములకలపల్లి ఊళ్ళో ఒక అక్రమ మద్యాన్ని పోలీసులు దాడి చేసి అక్రమ మద్యం నిల్వల్ని ఆ షాపులు సీజ్ చేశారు. ఇది ఏ ప్రభుత్వం చేసింది? కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఎందుకు చేసిందని అక్రమ మద్యం నకిలీ మద్యం అని ఎందుకన్నారు? ప్రభుత్వానికి సంబంధం లేదు కాబట్టి. ప్రభుత్వం ఏమమ్ముతుంది? నాణ్యమైన బ్రాండ్ల మద్యాన్ని అమ్ముతున్నారు కాబట్టి ఇది అమ్మకూడదని దాడి చేశారు. వాళ్ళే పట్టించారు. అందులో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు కాబట్టి ఏకంగా ఇన్ఛార్జ్ కూడా ఉన్నాడు. వాళ్ళిద్దరిని పార్టీ నుంచి ఫస్ట్ ప్రాథమికంగా సస్పెండ్ చేశారు. తర్వాత వాళ్ళందరి మీద కేసు నమోదు చేశారు. దానికి సంబంధించి ఒకటి బెజవాడ నుంచి ఎవరో జగన్నాథరావు ఎవరో ఒకడు ఉంటే ఆడు యుఎస్ నుంచి అక్కడి నుంచి బాబోయ్ నేను వచ్చి అన్నీ చెప్తానండి బాబు, నాకు హెల్త్ బాగోలేదని చెప్పి వీడియో కూడా రిలీజ్ చేశాడు. ఇక్కడ ఇదంతా పారదర్శకంగా క్లియర్ కట్గా దోషుల్ని ఎవరిని వదిలిపెట్టద్దు. Chandrababu Naidu గారి గవర్నమెంట్లో కూటమి ప్రభుత్వంలో వాళ్ళు తీసుకున్న చర్యలు ఎలా ఉన్నాయంటే తమ్ముడు తనవాడైనా ధర్మం ధర్మమే అనేటువంటి భావన కలిగించారు వాళ్ళు. అది నిజంగానే తెలుగుదేశం వాళ్ళు కొంచెం బాధ వస్తుంది.
ఇతను ఈ పార్టీ మన తెలుగుదేశం వాళ్ళ మీద చర్యలు తీసుకున్నంత వేగంగా సులువుగా ఇతరుల మీద తీసుకుంటలేదన్న బాధ ఉంది. కానీ ఇక్కడ విచిత్రంగా ఈ తెలుగుదేశం ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి ఎవరైతే ఉన్నాడో అతని మీద చర్యలు తీసుకోగానే ఆ నియోజకవర్గంలో సంబరాలు చేసుకున్నారు. దీపావళి 20నో 22నో, కానీ నిన్న మొన్న చేసేసుకున్నారు సంబరం. వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు సంబరాలు, వారోత్సవాలు చేసుకుంటున్నారు. కారణం ఏంటి? అతను ఎన్నికలు చాలా ముందు వైసీపీ పెద్దిరెడ్డి వాళ్ళ తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డికి కుడి భుజం, వాళ్ళ మనిషి. అతను చాలా తెలివిగా ఇప్పుడు Chandrababu Naidu గారు అరెస్టులు, జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యాలు, ఆఖరి సంవత్సరం ఎమ్మెల్సీ ఎన్నికలు అయ్యి వచ్చినాయి కదా, 24, 23 జనవరిలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో 3 స్థానాలు గెలుచుకున్న తర్వాత కొంచెం బుర్రా బుద్ధి ఉన్నవాడికి అందరికీ అర్థమైపోయింది. ఆ తెలివైన వాళ్ళు పెద్దిరెడ్డి బ్యాచ్లు అంతా వాళ్ళు ఏం చేశారంటే తెలివిగా ఒక అడుగు అటే వేయించేశారు కొంతమందిని, ఇందులోకి వచ్చేసారు వాళ్ళు. ఇక రాజుని మించిన రాజభక్తి, లాయల్టీ ఉండే 40 సంవత్సరాల కార్యకర్తలు, 40 సంవత్సరాలు విపరీతం లాయలిస్ట్ లేని కార్యకర్తల నాయకుల కంటే ఎక్కువ పనిచేస్తారు వాళ్ళు, ఎక్కువ ఓవరాక్షన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి గూడు దొరకాల, స్థానం కావాలి ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు నిరూపించుకోవడానికి విపరీతం నిజాయితీ ప్రదర్శన చేస్తారు. అలాగా కొంతమంది స్థానం సంపాదించారు. సాధారణంగా నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, నువ్వు గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు, ఒక రథాన్ని లాగుతున్నప్పుడు నీకు తాడు పట్టుకుని లాగడానికి సాయం చేసినాడు నువ్వు వద్దని తోసేయలేవు కదా, సిగరెట్ ఎర్రగా కాల్చి చేతి మీద అంటించలేవు కదా, లాగరా బాబు నువ్వు అంటావు కదా. అలాగే వీళ్ళు వాళ్ళందరితోడు సహాయం తీసుకున్నారు వీళ్ళు. దీన్ని నేను సమర్థించట్లా, కొంతమందిని చేర్చుకున్నందుకు నేను సమర్థించట్లా. అలాగా ఎవరిని వద్దనుకుని ఎవడన్నా ఏం సాధిస్తాడు? తప్పనిసరి పరిస్థితుల్లో ఒక రాక్షసుణ్ణి పాతుకుపోయి ఉన్న అతన్ని నిర్జించడానికి, ఓడించడానికి వీళ్ళు సహాయం తీసుకుని ఉండొచ్చు, వాళ్ళు చేర్చుకుని ఉండొచ్చు. వాళ్ళు వాళ్ళ బుద్ధి బయట పెట్టుకున్నారు. తర్వాత ఉపేక్షించలేదు కదా అతన్ని, వెంటనే కేసు కట్టి వాళ్ళని సస్పెండ్ చేయమంటే కేసులు కూడా కడుతున్నారు. కాబట్టి వాళ్ళు తెలివితేటలుగా వాళ్ళు ఉపయోగించారు, వీళ్ళ సమర్థత వీళ్ళు చూపించుకుంటారు. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇది నిన్న మొన్న పెట్టింది, వీళ్ళు వచ్చిన తర్వాత పెట్టింది కాదు కదా. ఈ కుటీర పరిశ్రమ జగన్మోహన్ రెడ్డి గారు హయాంలోనే పెట్టి విజయవంతంగా నడిపించుకుని కోట్లు కోట్లు గడించారు వాళ్ళు. ఇలాంటి రాష్ట్రంలో అనేక చోట్ల ఉన్నాయి. చాలా చోట్ల దుకాణాలు సర్దేశారు, బాబోయ్ ప్రభుత్వం మారింది మనకి ఎందుకురా బాబు అని. వీళ్ళు మాత్రం పెద్దిరెడ్డి, ద్వారకానాథ్ రెడ్డి అటు నువ్వే ఇటు నువ్వే నేనే అన్నట్టుగా అటు ఇటు ఒకళ్ళే కదా వాళ్ళిద్దరు. జయచంద్రారెడ్డి వాళ్ళ మనిషి, ఆ క్యాడర్ అక్కడ ఉన్న క్యాడర్ మొత్తుకున్నారు. కానీ అధిష్టానం ఎందుకో దాని పట్ల అతను పార్టీకి ఎలక్షన్ ముందే వచ్చి చేరాడు కదా, టికెట్ కూడా ఇచ్చారు అతనికి. కాబట్టి అతని మీద కొంత విశ్వాసం చూపించారు. తర్వాత ఇలాంటి వాళ్ళు ఇంకో 10-20 మంది ఉన్నారు.
పార్టీలు ఆల్రెడీ. వాళ్ళందరికీ గుర్తించింది ఈ పార్టీ, టిక్ పెట్టేస్తారు వాళ్ళందరికీ, రెడ్డింగ్తో పెట్టేస్తారు టిక్. అయితే ఈ లోపల జరగాల్సిన డ్యామేజ్ జరిగింది. ఈ రాష్ట్రంలో మద్యం పాలసీలో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది, దాన్ని తాగడెట్టేసాడు, ప్రజల రక్తం తాగేసాడు, కోట్లాది రూపాయలు కూడా వందల వేల కోట్లు పోగొట్టేసుకున్నాడు. తిరిగి సిగ్గు లేకుండా నీ ప్రభుత్వాన్ని అంటున్నాడు. ఇది గట్స్ అంటే, అంటే దరిద్రంలో కూడా ధైర్యం ఇది.
సార్, మీరు చెప్పినట్టుగానే లిక్కర్ స్కామ్ గురించి ఇప్పటి వరకు కూడా వైసీపీ నేతలు ఎవరు కూడా ఇది ఒక అక్రమ కేసు, లేనిపోయినటువంటిది, మా పైన బురద జల్లుతున్నారని మాట్లాడడమే కానీ దాని గురించి క్లుప్తంగా కానీ విశ్లేషణ ఇచ్చేది కానీ ఎవరు మాట్లాడలేదు సార్. కానీ ఇప్పుడు కూటమి పైన బురద జల్లడం, ఈ రోజు విస్తృత స్థాయి సమావేశంలో దీన్ని ముందుకెలా తీసుకెళ్లాలని జగన్మోహన్ రెడ్డి గారు నేతలతో మాట్లాడతారంట. దీని అంతటినీ కూడా ఏ విధంగా చూడాలి?
మీకు లిక్కర్ స్కామ్ గురించి అతను ఎన్ని మాట్లాడినా 100 ప్రశ్నలకు ఒకే సమాధానం, ఒకే తాళం చేయవు అన్నట్టుగా నేను ఒక్కనే చాలు, ఇలాంటి వాళ్ళు 1000 మంది వస్తుంది మాట్లాడతాం. అది పెద్ద సమస్య ఏం కాదు. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు అతను ఒకటే లెక్కండి, ఒక దళితుడిని చంపి ఇంటికి డోర్ డెలివరీ ఇచ్చిన పక్కన కూర్చోబెట్టుకున్నాడు, కనీసం అతని మీద చర్యలు తీసుకోలేదు పార్టీ. వాళ్ళు దళితుల మీద అత్యాచారాలు లేకపోతే దాడులు అని చెప్పి మాట్లాడుతున్నారు. దీనికి ప్రజలంతా అమాయకులేం కాదు, పూర్తిగా అర్థం చేసుకున్నారు. ఇతనికి నేను అందుకునే చెప్తున్నాను, ఇతని కథ ముగిసింది. రికార్డింగ్ డ్యాన్స్లో లాస్ట్లో మేకప్ ఇంకా ఉంది కదా అని ఆయన పాటలు పాడినట్టు పాడుతున్నాడు అంతే అతను. ఇప్పుడు కొంతమంది మేకప్ ఉంది, మేకప్ చెరిగిపోలేదు కదా డ్యాన్స్ చేద్దామని వస్తుంది, డ్యాన్స్ చేస్తారు కదా, అలా చేస్తున్నాడు అంతే అతను. అతని పని, అతని కథ ముగిసింది. కానీ జగన్మోహన్ రెడ్డికి అసలు అర్హత లేదు. అతను మీటింగ్లుగా తలకిందులుగా తపస్సు చేసినా, మోకాళ్ళతో దేకినా, ఏం చేసినా కానీ ప్రజలు అతను నమ్మరు.
మరి జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాలుగా కూటమి పైన బురద జల్లడానికి ప్రయత్నించినా సరే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.